ఇక్కడ వ్యాపారులకి ప్రజలకి సహకరిస్తారని కోరుకుంటూ.
స్వయం ఉపాధి కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థపై రాజకీయాలు తగదు. మాజీ మంత్రి అంబటి వ్యాఖ్యలపై ఫైబర్ నెట్ ఆపరేటర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు బండారు కృష్ణ ఖండించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శాటిలైట్, లోకల్ ఛానల్స్ యొక్క లీనియర్, నాన్ లీనియర్ కంటెంట్తో పాటు బ్రాడ్బ్యాండ్ ఇంటర్నెట్ సౌకర్యం ఇంటింటికి అందించే కమ్యూనికేషన్ రంగానికి చెందిన రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేలకు పైగా కేబుల్ ఆపరేటర్లు వారి వద్ద ప్రత్యక్షంగా, పరోక్షంగా పనిచేసే సిబ్బందితో కలిసి లక్ష మంది పైగా ఈ స్వయం ఉపాధి రంగంలో జీవనోపాధి పొందుతున్న సెమీ స్కిల్డ్ కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ పట్ల చిన్నచూపుతో వ్యవహరించడం తగదని అంబటి రాంబాబు గారికి సూచిస్తున్నామన్నారు. రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీలకు సంబంధం లేకుండా నిత్యం ప్రజలతో మమేకమై ప్రజలకు అతి తక్కువ సేవా రుసుముతో ప్రపంచ స్థాయిలో వినోద, విజ్ఞాన, వార్తా, విశేష ప్రత్యక్ష ప్రసార మాధ్యమాల ఛానల్స్ను, ఇంటర్నెట్ సర్వీసులను ఇంటింటికి అందించే స్వయం ఉపాధి సేవా రంగమే మా ఈ కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ. ఏ ఒక్క ఛానల్ ప్రసారాలను టెలికాస్ట్ చేయడం లేదా నిలిపివేయడం వంటి ప్రక్రియ కేబుల్ ఆపరేటర్ వద్ద ఉండదనే విషయం తెలిసి కూడా అంబటి రాంబాబు గారు ప్రజలకు తప్పుడు సమాచారంతో వారి సమస్యను పక్కదారి పట్టించడం, కేబుల్ ఆపరేటర్లపై నెట్టివేయడం సమంజసం కాదని తెలియజేస్తున్నామని కృష్ణమూర్తి అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కేబుల్ సంఘ నాయకులు అడప వెంకట్రావు, మల్లిపూడి శ్రీనివాసరాయుడు, సూర్యప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థకు కొమ్ము కాసే విధంగా అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు ఉన్నాయని మేము భావిస్తూ ఉన్నాం. ఈ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీ యొక్క ఛానల్ సమస్య లేకపోతే ఇతర మీ సమస్య ఏదైతే ఉందో అది ఏ పరిధిలోనుదో, అది ఎక్కడ పరిష్కరించుకోవాలో అన్నీ తెలుసున్న మీరు అక్కడ వారిని కానీ న్యాయపరంగా కానీ చట్టపరంగా కానీ ఎదుర్కోవడం చేతకాక సామాన్య మానవుల జీవితం గడుపుతున్న కేబుల్ ఆపరేటర్ల మీద మీ మీ వీడియోల ద్వారాగా ఈ రకంగా దాడి చేయడం, వీళ్ళ జీవనోపాధికి విఘాతం కలిగించడం అన్నది ఇది ఏమాత్రం సమ్మతం కాదని, ఇలాంటి విషయాలు భవిష్యత్తులో కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థ మీద అంబటి రాంబాబు గారు కానీ లేకపోతే వారి యొక్క అనయులు కానీ చేపట్టరాదని చెప్పేసి అని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మరియు వెంకటరావు గారు, మీకు సౌండ్ వస్తుందా? ముఖ్యమంత్రి వారు ఏపీ ఫైబర్ నెట్ మీద గత ఐదేళ్లలో జరిగిన వాతావరణాన్ని భవిష్యత్తులో చేయవలసిన దాని మీద కూడా వారు ఒక సమీక్ష నిర్వహించారని మేము పత్రికల్లో చదివాం, చూసాం. దానికి కూడా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇదే కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ ఆనాడు ఈ ఏపీ ఫైబర్ నెట్ ప్రారంభంలో అత్యంత వ్యయ ప్రయాసాలతో కూడుకున్న టెక్నాలజీ పరమైన దానికి కూడా ఎటువంటి ప్రభుత్వ బ్యాంకుల సపోర్ట్ లేకుండానే మా మా స్వయం ఉపాధితో నిర్మించుకునే వ్యవస్థలో బ్యా బంగారాలు లేకపోతే వ్యక్తిగత లోన్లతో ఆపరేటర్లు ఈ ఎఫ్టీటీహెచ్కి టెక్నాలజీకి అడాప్ట్ చేసుకుని చాలా ఖర్చుతో కూడుకున్న దాన్ని దాదాపు వీరు చెప్తున్న తొమ్మిది లక్షలు పది లక్షల కనెక్టివిటీకి ఆపరేటర్ల వ్యవస్థ కూడా దోహదం చేసింది. ఎలాగంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబడిన ఏపీ ఫైబర్ నెట్ మండల హెడ్ క్వార్టర్స్ వరకు వారి యొక్క ఫైబర్ల ద్వారా కరెంట్ సబ్స్టేషన్ల వరకు వారి యొక్క ఎక్విప్మెంట్ల ద్వారా సర్వీసులు అందిస్తే, అక్కడ నుంచి ప్రజల ముంగిటి వరకు గ్రామాలకి, గ్రామాల నుంచి వాళ్ళ ఇండ్ల వరకు వైర్లెస్ చేసేది కేబుల్ ఆపరేటర్లే. సో ప్రభుత్వానికి ఇప్పుడు దాదాపు తొమ్మిది ఎనిమిది లక్షలు ఉన్న కనెక్టివిటీ ఇవాళ నాలుగు లక్షలకు పడిపోయింది, నష్టం వాటిల్లింది అన్న పరిస్థితి ఉంటే, దానికి సమాంతరంగా ఆ మండల కేంద్రాల నుంచి గ్రామాలకు, గ్రామాల నుంచి ప్రతి ఇంటికి వైర్లేసిన కేబుల్ ఆపరేటర్ కూడా ఈ నాలుగు లక్షల కనెక్టివిటీ వల్ల ఏ మేరకు నష్టపోయారన్నది కూడా ఒక అంచనాకు రావాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భవిష్యత్తులో దీన్ని పునర్నిర్మించడానికి ఈ సమీక్ష నిర్వహించారని తెలియజేసి వచ్చే తెలియజేశారు. సో అది సంతోషదాయకమైన విషయం. ప్రతి టెక్నాలజీ రంగంలో ప్రతి ఇంటికి కూడా ఈ ఇంటర్నెట్ సౌకర్యము అతి తక్కువ ధరలకే అందించాలన్న రాష్ట్ర ప్రభుత్వ సత్సంకల్పంలో ముందుండి ఉండే ఆపరేటర్లందరికీ కూడా గతం నుంచి ఈ రోజు వరకు జరిగిన నష్టాన్ని కూడా భర్తీ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, గత కొన్నేళ్ళ నుంచి రాయలసీమ ఓపీజీడబ్ల్యూ సమస్య ఎక్కువగా ఉంటున్న దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా సరే మా ఏపీఎస్ఎఫ్ఎల్ యాజమాన్యము అలాగే ఐఎండ్ఐ శాఖ అధికారులు, మంత్రులు అందరూ కలిసి దాని సమస్య పరిష్కరించారు. ఈ మధ్యకాలంలో ఓపీజీడబ్ల్యూ కూడా బాగా సెటిల్ అయింది. దానివల్ల రాయలసీమ ప్రాంత ప్రజలకు కూడా ఇంటర్నెట్ సేవల్లో ఎటువంటి అంతరాయం లేకుండా రావడం జరుగుతూ ఉంది. సో దాన్ని కూడా మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ప్రజలకి ఈ పత్రికాముఖంగా ఏం తెలియజేయదలుచుకున్నామంటే, లీనియర్ కంటెంట్ ప్రసారం చేస్తూ నాన్ లీనియర్ కంటెంట్ను కూడా అడాప్ట్ చేసుకుంటూ రాబోతున్న టెక్నాలజీని అన్నింటినీ కూడా మీకు అందిస్తున్న కేబుల్ ఆపరేటర్ని, కేబుల్ ఆపరేటర్ వ్యవస్థని మీకు ఆపరేటర్లకి దూరాన్ని పెంచి అతి తక్కువ ధరలకు ఇచ్చే ఆపరేటర్ వ్యవస్థను రూపుమాపి అత్యధిక ధరలకు సర్వీసులు అందించే కార్పొరేట్ వ్యవస్థకు మిమ్మల్ని అడాప్ట్ చేసే భాగంగా ఏదైతే గతంలో టెలికాం రంగంలో ముందుగా